VS369TV news ఛానల్కి స్వాగతం. జిల్లా ఎస్పీ గారు నాకు న్యాయం చేయాలంటున్న బండారు జలదుర్గ. నంద్యాల జిల్లా సున్నిపెంట గ్రామానికి చెందిన బండారు జలదుర్గ అనే మహిళను అదే గ్రామానికి చెందిన ఇటుకల మాబు కుమారుడు సైసా అనే వ్యక్తి నన్ను వివాహం చేసుకుంటానని చెప్పి మరో మహిళను వివాహం చేసుకుంటున్నాడు. నాకు వారి కుటుంబీకులతో ప్రాణహాని ఉన్నది కనుక కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, ఆత్మకూరు డీఎస్పీ గారు నాకు సైసాతో వివాహం చేయించి న్యాయం చేయగలరని అధికారులను కోరడమైనది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బండారు జలదుర్గ. నేను సత్యనారాయణ స్వామి గుడి పూజారి గారి అమ్మాయిని మాట్లాడుతున్నా. సో నాకు షేక్ సయ్యద్ బాషా అలియా సైసా అనే అతనితో 2020లో నేను ఈ ఊరికి వచ్చిన కొత్తలో అతనితో నాకు పరిచయం ఏర్పడింది. మా నాన్నగారికి 2015 నుంచి అతను తెలుసు. గుడికి మెటీరియల్ వేయడంతో, గుడికి మా ఇంటికి మెటీరియల్ వేయడంతో మా ఫాదర్కి అతనికి ఉంది, కానీ నేను ఎప్పుడూ అతన్ని చూడలేదు. సో ఆల్రెడీ మా ఫాదర్ పుస్తకాలలో అతని ఫోన్ నెంబర్స్ ఉండడం వల్ల నేను అతనికి ఫోన్ మెటీరియల్ కోసమని ఫోన్ కాల్స్ చేశాను. దానికి సంబంధించిన ఎవిడెన్సెస్. సో వాళ్ళ అన్నయ్య నన్ను అడిగాడు, నా ఫోన్ నెంబర్ నీ దగ్గరికి ఎలా వచ్చిందని. సో మీ మీడియా ముఖంగా ఈరోజు చూపించాలి, ఎవరి అందరికీ తెలియాలి, ఈ లోకమంతా తెలియాలి ఏం జరుగుతుందని. ఇక్కడ ఈ 3 నెంబర్లు ఉన్నవి వాళ్ళ నాన్నది, వాళ్ళ అన్నది, సైసా గారిది. ఈ 3 నెంబర్లు, ఈ ఫోన్ నెంబర్లు 3 కూడా వాళ్ళ నాన్నది, వాళ్ళ అన్నది, సైసా గారిది. తర్వాత సైసా గారికి మా నాన్నగారికి మెటీరియల్ మధ్యలో ఈ బిల్స్ అనేవి సంభాషణ జరిగింది. సో ఈ మీడియా ముఖంగా అందరికి అప్పుడు నేను అతన్ని చూడని కూడా చూడలేదు. సో తర్వాత మేము స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత సైసా వాళ్ళ నాన్న నేను జెన్యూనా కాదా అని నా మీద ఒకటి క్రియేషన్ చేస్తున్నారు వాళ్ళ నాన్న. అసలు ఎంక్వైరీ చేయాలని నేను డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుతున్నాను. తర్వాత వాళ్ళ అన్న, వాళ్ళ బావ అమాలి మా భాష ఇష్టానుసారము వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న చెప్పుల షాప్ మాసూమ్ అన్నని ఏదేదో మాట్లాడుతుంటే వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుని మధ్యలో నా మీద ఒక అలిగేషన్ తీసుకొచ్చి నన్ను పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకునే వరకు నన్ను ఇది చేశారు. రాంగ్ గైడ్లైన్స్, రాంగ్ ఇన్ఫర్మేషన్స్ నాకు ఇస్తూ రోజు నాకు నరకం అనేది చూపిస్తున్నారు. తర్వాత సైసాకు సంబంధించిన వాళ్ళ మామయ్య ఒకరు సున్నిపెంటలో ఉన్నారు. ఆయన స్టేషన్లో గంగా యాదవ్ గారు ఉండగా వాళ్ళందరూ వచ్చారు. ఏ రోజు కూడా నన్ను ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ ఏ రోజు కూడా నన్ను తిట్టలేదు, ఏమి కూడా అనలేదు. సో తర్వాత వాళ్ళ మావయ్య నీకు నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాను అన్నాడా, నువ్వు లేకుంటే చచ్చిపోతాను అని అన్నాడా అని అన్నారు. దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా నా ఫోన్లో నీట్గా ఉన్నాయి. సైసా ఒకరోజు నాకు మెసేజ్ కూడా చేశాడు, నువ్వు నా వైఫ్ కాదు, ఓన్లీ నా కీప్ you అనేది కూడా మెసేజ్ చేశాడు. అవి కూడా నా దాంట్లో ఉన్నాయి. ఓన్లీ కీప్ you అనే అది కూడా పెట్టడం జరిగింది నాకు. సో ఇది ప్రతి ఒక్కరు చూస్తారు అనేసి ఇది ఉగాది పండగ రోజు పెట్టాడు. ఇది ఎస్ఐ గారు గంగా యాదవ్ గారు అడిగినప్పుడు నేను ఊరికే పెట్టాను అని చెప్పాడు ఎస్ఐ గారి ముందర. ఇది ఊరికేనే పెట్టింది కాదు, కావాలనే పెట్టింది ఉగాది రోజు. నేను అప్పుడు ఇదే గుడిలో దేవుడి ముందర నేను తలకాయ కొట్టేసుకున్న దాఖలాలు కూడా ఉన్నాయి. సో ఆ వీడియోస్ కూడా నా కాడ ఉన్నాయి. సైసా ఇంకొకటి తన ఏజ్ గురించి అందరికీ రాంగ్ గైడ్లైన్స్ ఇచ్చుకుంటున్నాడు. నేను అది కూడా ఎవిడెన్స్ చూపిద్దాము ఈరోజు మీడియా ముఖంగా అనేసి నేను చూపిస్తున్నాను. అతని ఏజ్ కూడా ఆధార్ కార్డ్ చూడండి, 1988. సో 1988 తన డేట్ ఆఫ్ బర్త్. సో అతను చిన్న పిల్లవాడిని అనేసి అనేసి అందరికీ మభ్య పెట్టుకుంటున్నాడు. తర్వాత తను స్టేషన్లో రాసిన లెటర్ ఇది. సో నేను నడుస్తుంది, నేను ఎవరిని చేసుకోను పెళ్ళి అని. కానీ ఇప్పుడు అతనికి ఇంకో పెళ్లి చేయాలని చూస్తున్నారు వాళ్ళ మామయ్య వాళ్ళు. సో ఈ ఎవిడెన్స్ వాళ్ళ మామయ్య గారికి సరిపోతాయో మరి నాకు తెలియదు. ఆయనకి పిల్లలు ఉన్నారు, ఆయన కూడా ఆలోచించారు ఏమంటున్నారు. ఆ రోజు ఎస్ఐ సారు వాళ్ళ మావయ్యని తిట్టడం కూడా జరిగింది. తర్వాత వాళ్ళ మావయ్య నిజంగా అన్నాడు అంటే నీ ముందు అంటే నువ్వు నీ డైలీ నీ దగ్గరికి వచ్చి కూర్చుంటాడు కాబట్టి నువ్వే దగ్గర దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు. తర్వాత సైసా నా మీద కొన్ని అలిగేషన్స్ చేస్తున్నాడండి. ఆ అలిగేషన్ కి సంబంధించినవి కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, నాకు ఎక్కడా కూడా ప్రెగ్నెన్సీ రాలేదు, నాకు ఎక్కడా కూడా కడుపులు పోలేదు అనేది కూడా లాయర్ ద్వారా రిజిస్ట్రేషన్ స్టాంపుల ద్వారా కూడా జరిగిన సంభాషణ. మళ్ళీ తర్వాత నేను సైసాకి విల్లు మొత్తం రాసేసాను, అంటే నా ఆస్తికి సంబంధించిన ప్రాపర్టీస్ అన్ని కూడా నేను రాసేసాను. తర్వాత నా ఏజ్ గురించి కూడా ఒకటి అలిగేషన్ తీసుకొచ్చారు. సో నేను ఇక్కడే 10th class చదివానండి. ఇదిగోండి, నేను నా డేట్ ఆఫ్ బర్త్ కూడా దీంట్లో నీట్గా ఉన్నది. నేను 10th class ఇక్కడే చదివాను. అండ్ 4th class కూడా నేను రాఘవేంద్ర అప్పర్ ప్రైమరీ స్కూల్లో మేము 4th class నుంచి కూడా నా స్టడీస్ అన్నీ ఇక్కడే ఈ ఊర్లోనే నా స్టడీస్. కావాలంటే మీరు కంప్లీట్గా చెకింగ్ కూడా చేసుకోవచ్చు డిపార్ట్మెంట్ వాళ్ళు. సో ఇదిగోండి నీట్గా ఉన్నాయి. నా ఇంటర్ కూడా 2000 2001లో నాకు జరిగింది. ఇదిగోండి, అతను మా ఇంటికి వచ్చినప్పుడు నీకేం కాదు, అతని రెడ్ కార్డులు కూడా రెడ్ హ్యాండెడ్గా నాకు ఉన్నాయి. సో నేను తర్వాత సైసాకి రాసిన అగ్రిమెంట్స్, గవర్నమెంట్ బాండ్లు. సో సైసా సున్నిపెంటలో చాలా మంది జనానికి ఏమని చెప్పుకుంటున్నాడంటే, నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆత్మహత్య చేసుకుంటానని చెప్పిండు. మరి అదే మాట ఇక్కడికి వచ్చినప్పుడు ఇదే మాట ఆ రోజు చెప్పింటే ఈ రోజు నా జీవితం బాగుండేది, అతని జీవితం బాగుండేది. దయచేసి డిపార్ట్మెంట్ వాళ్ళు లోతుగా ఎంక్వైరీ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి నాకు న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇప్పటికైనా ఇంకా ఏ ఆడపిల్ల జీవితం అన్యాయం కాకూడదు అనేసి నేను ఈ మీడియా ముఖంగా చెప్పుకుంటున్నాను. సో నేను ఇస్లాం మతంలో కూడా చేంజ్ అయినట్లు మొత్తం నేను రాసిన అగ్రిమెంట్స్ తర్వాత చూసుకోవచ్చు. తర్వాత నేను ప్రైవేట్ కేసు సైసా మీద వేసింది ఇది. సో సైసాకి సంబంధించిన వాళ్ళ అమ్మ, నాన్న, వాళ్ళ అన్నయ్య మెయిన్ రీజను. సో మాసూము డిపార్ట్మెంట్లో బలరాం నాన్నకి వాళ్ళకి తలకాయ కూర పెడతా, మందు తాపుతా, ఆ అమ్మాయితో వెళ్ళి మాట్లాడండి అని చెప్పినది కూడా ఉంది. సో ఎందుకు ఇలా చెప్తున్నారో నాకు అర్థం కాలేదు. తర్వాత నేను సైసా వాళ్ళకి లాయర్ నోటీస్ కూడా పంపించడం జరిగింది నజీర్ అనే వ్యక్తి మీద. తర్వాత చెప్పుల షాప్ గౌసు వీళ్ళందరికీ కూడా నోటీసులు పంపించాము. సో పరువు నష్టం దావా కేసేస్తామని. సో ఇది నేను కోర్టు నుంచి తీసుకున్న డాక్యుమెంట్స్ అండి. ఇవి కోర్టు నుంచి నేను తీసుకున్నవి. అప్పుడు మేడంని అడిగితేనే మీకు క్లారిటీగా మీకు మేడం చెప్తారు నేను జెన్యూనా కాదా వర్జిన్యనా అని. సైసాగా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. స్టేషన్లో ఎస్ఐ గారి దగ్గర ఒకలా మాట్లాడతారు, పోయిన నవీన్ సిఐ సార్ దగ్గర ఒకలా మాట్లాడతారు, గంగా యాదవ్ దగ్గర ఒకలా మాట్లాడతారు, బయట వాళ్ళ కాడ ఒకలా మాట్లాడతారు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావటం లేదు. సో పిలిస్తే వాళ్ళ వాళ్ళ ముందేమో చేసుకోను అని అబద్ధం చెప్తున్నారు, మళ్ళీనేమో నాతోనేమో నేను చేసుకుంటాను, నీతో లైఫ్ లాంగ్ ఉంటాను అనేసి గంగా యాదవ్ గారితో చెప్పడం జరిగింది. గారు నాకు న్యాయం జరగాలి. నాకు జిల్లా ఎస్పీ గారు, డిఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు నా విషయంలో ఇన్వాల్వ్ అయ్యి దయచేసి ఇంకా ఏ ఆడపిల్లకి అన్యాయం జరగకుండా న్యాయం చేస్తారు అనేసి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. నేను దేవుడి ముందే చెప్తున్నా, నాకు ఏ రోజు కూడా అబద్ధాలు రావు, మోసాలు రావు, అన్యాయాలు రావు. నేను చేసింది హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో జాబ్ చేశాను 16 ఏళ్ళుగా. నాకు తెలిసిందల్లా ఈ చేతులతో చదువు భిక్ష పెట్టడం తప్ప ఇంకొకటి నాకు తెలియదు. నాకైతే సైసాతో పెళ్ళైతే జరగాలి, లేదా నేనైతే ఎప్పుడైనా నేను ఆత్మహత్య చేసుకోవడం అయితే ఖచ్చితము. అది నేను స్వామివారి ఈ